సో అంటే మీరు అన్నట్లుగా క్యారెక్టర్స్ అనేవి కొన్ని కొన్ని కాంప్రమైజెస్ జరిగినప్పుడు కూడా క్యారెక్టర్స్ రావడం జరుగుతాయి. ఆ కాంప్రమైజెస్ లేనప్పుడు క్యారెక్టర్స్ తగ్గడం జరుగుతాయి అని ఇండస్ట్రీలో ఒక టాక్ ఉంటుంది. Maybe which is not reality అనేవి కూడా కొన్ని ఉంటాయి. లైక్ అంటే మిత్ అనేది కూడా ఉంటుంది. But we don't know what happened, it is in back door అని చెప్పేసి. You just tell me, ma'am, like అంటే మీరు బిగినింగ్ డేస్లో ఎప్పుడైనా ఏదైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారా? Like, what I'm asking exactly, it is like casting couch.
No, క్యాస్టింగ్ కౌచ్ అన్న సందర్భం ఎప్పుడు రాలేదు నాకు. But once I got a call, అది కూడా నేను ఒక, I think, కొత్తలో వచ్చినప్పుడు అప్పటికే నేను దాదాపు ఒక 20 మూవీస్ చేసి ఉంటాను. So they wanted me for a mother role, and ఒక assistant director, he was talking to me. So అతను ఏమడిగాడంటే, మేడం, మీరు కొంచెం కాంప్రమైజ్ చేయాలి. నేను, ఏంటి కాంప్రమైజ్ అంటే ఏంటి? రోల్ ఏమన్నా తగ్గుతుందా ఏంటి అని, because I was not very sure. నేను ఎప్పుడు, I was very new to the industry. Normally movies కూడా ఎక్కువ చూసేదాన్ని కాదు. సో నేను అలా అడిగాను. అంటే, లేదు మేడం, కాంప్రమైజ్ అంటే మరి కొంచెం ఇది. Then I understood. అప్పుడు నేను అన్నాను, "Just shut up, please don't talk just such stupid things, don't ask me. నాకు ఇలాంటివన్నీ ఏమి ఇష్టం లేదు. నాకు మూవీ రోలు ఇవ్వకపోయినా కూడా పర్వాలేదు, బట్ నేను ఇలాంటి వాటికి నేను లొంగను, and please don't call me again. నేను ఇండస్ట్రీకి వచ్చాను because, I mean, అకస్మాత్తుగా వచ్చాను, but because I'm getting my acting, అది చూసి నాకు రోల్స్ వస్తున్నాయి కాబట్టి I'm going forward, okay, purely out of passion for acting. Otherwise, I was in Indian Express, I was a science journalist for 10 years. So నాకేం అవసరం లేదు ఇందులో రావడం కదా.
Yes.
So because there is a need for a character like me or a role where I fit into that role properly as a mother. So అది సూట్ అయ్యాను కాబట్టి I'm getting roles. Okay, దానికి మించి ఇంకేమీ లేదు.
<laughs> అది చాలా డైరెక్ట్ గా చెప్పేశారు మీరు ఇంతే.
That's it. అంతే అంతే.
సో ఇంతకీ ఆ మూవీలో మీరు వర్క్ చేశారా లేదా?
లేదు.
చేయలేదా?
చేయలేదు.
So this is the problem. చాలా మంది ఆర్టిస్టులు మాకు చెప్పేది ఇదే.
అదే.
వాళ్ళు అడిగిన కమిట్మెంట్ మేము ఇచ్చాము అంటే మేము ఆ మూవీలో ఉంటాము. చాలా మంది కమిట్మెంట్ ఇవ్వరు. They will direct గా ఇప్పుడు మీరు ఏదైతే చెప్పారో అదే చెప్తారు. మాకు ఇది కాకపోతే మాకు వేరే ప్రొఫెషన్ ఉంది, మేము అది చేసుకుంటాం హ్యాపీగా, మాకు అంత అవసరం లేదు అని చెప్పి.
కరెక్ట్ కరెక్ట్
అలాంటి వాళ్ళకి there is no character. కానీ ఎలా అసలు అంత టైం ఎక్కడ ఉంటది?
ఇక్కడ నాకు అనిపిస్తుంది, సి, నార్మలీ ఇదంతా కమిట్మెంట్ అది పక్కన పెట్టేసి పెడితే ఇంకా బెటర్, ఎందుకంటే క్వాలిటీ ఆఫ్ వర్క్ బాగుంటుంది. ఇప్పుడు అందరూ అందరూ ఒకలాగా చేయలేరు కదా. యాక్టింగ్ అనేది something which comes from inside, లోపల నుంచి రావాలి అది. అది ఇప్పుడు చాలా మంది ఊరికే వాళ్ళ అందం చూపించుకోవడానికి వస్తారు, లేకపోతే ఎస్ నేను చాలా పాపులర్, నేను పెద్ద స్టార్ అయిపోతాను, నాకు సెలబ్రిటీ అయిపోవాలని ఉంటుంది. కొంతమంది ఆ రూట్లో వస్తారు, which is not correct. So directors కానీ ప్రొడ్యూసర్స్ కానీ ఏం చూడాలంటే, ఓకే ఈవిడ సూట్ అవుతున్నారు, ఈవిడికి ఎక్స్పీరియన్స్ ఉంది, మంచి పేరు ఉంది, సో ఈవిని పెట్టుకుంటే బాగుంటుంది, అది that is the criteria I
ఈ ఆ క్యారెక్టర్ ఆర్టిస్ట్ తో వర్కౌట్ అవుతుంది.
వర్కౌట్ అవుతుంది. ఇంకొకటి టాలెంట్, టాలెంట్ని ఎలా ఉపయోగించుకోవాలో that is more important than just giving roles because somebody is agreeing for something something. That is what I feel.
So కానీ అలా చేయడం వల్ల వచ్చే చాలా మంది మంచి ఆర్టిస్టులని, లైక్ అంటే I'm not talking about beauty,
మంచి ఆర్టిస్ట్ కి వర్క్ లేకుండా పోతుంది కదా. వాళ్ళు ఇంట్లో కూర్చుంటున్నారు.
Because of this commitments ma'am?
I don't say that normally, but నువ్వు అన్నట్టు that kind of maybe that kind of feeling is there.
But ఇండస్ట్రీలో ఎక్స్ప్లాయిటేషన్ అయితే ఉంది అంటారు.
ఎక్స్ప్లాయిటేషన్ అన్ని చోట్ల ఉంటుంది, అన్ని ఇండస్ట్రీస్లో everywhere we hear so many kind of stories. Films get highlighted because ఇవి ఆల్రెడీ హైలైట్లో ఉంటాయి కాబట్టి పబ్లిక్ డొమైన్లో ఎప్పటికీ first thing you go or any యూట్యూబ్లో చూస్తే ఫిల్మ్ పాట కానీ ఫిల్మ్ ఇది ఏదో ఒకటి వస్తుంది కదా. So catchy, that's why this is more catchy. Any news from the film side will be very catchy. అదే IT office, software office, ఇది జరిగింది అది జరిగింది ఏదో అంటే చూసి పట్టించుకోరు, ఒక రోజులో మర్చిపోతారు.
ఇండస్ట్రీ అనేసరికి ఇప్పుడు సపోజ్ మీరు సంధ్యా జానక్ గారు ఒక ఏదో వైరల్ కంటెంట్ ఏదో చేశారు, అది వైరల్ కి మించి ఇంకేదో జరిగింది అక్కడ.
అంతే.
సో ఆటోమేటిక్ గా ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు అది ఓపెన్ చేసి చూస్తూ ఉంటారు, ఏం చేశారు ఈవిడ, ఏం చేశారు ఈవిడ అని చెప్పేసి.
ఏమో కొంతమంది పాపులర్ అవడానికి ఏదో చేస్తారేమో.
చేస్తారు, చేస్తారేమో కాదు, చేస్తారు.
చేస్తారు, అవును.
మీరు చెప్పండి జనరల్ గా.
I'm not that smart.
No, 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 you are not. అంటే మీరు పాపులర్ అవడానికి ఏం చేయలేదు, బట్ మీరు
స్మార్ట్, దాన్ని ఏమంటారంటే స్ట్రీట్ స్మార్ట్.
మీరు చేసినవే పాపులర్ అయ్యాయి.
అంతే అంతే.
అంతే.
అదే because అది ఏంటంటే మనం మంచి ప్రాజెక్ట్స్ చేసాం. ఆ మంచి ప్రాజెక్ట్స్ లో నన్ను సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. They saw something in me, okay fine she will. ఎందుకు శ్రీరామ్ రాజ్యం, బాపు గారు నన్ను నా ఫోటో చూసి ఆయన హ్యాపీ డేస్ లో కూడా చూసారట. ఆ హ్యాపీ డేస్ ఫోటోసే చూపించారట ఆయనకి. అయ్యో ఈవిడ చాలా బాగా సూట్ అవుతారు, ఆవిడ రమ్మని చెప్పండి. నేను అప్పుడు ఇంకొక మూవీలో యాక్చువల్లీ బుక్ అయ్యి ఉన్నాను తెలుసా. బట్ because బాపు గారు వాళ్ళు వీళ్ళు అడిగారు, మా మేనేజర్ అప్పుడు నాకు ఒక మేనేజర్ ఉండేవారు. సో ఆయన అన్నారు, మేడం బాపు గారి దగ్గర నుంచి మీకు కాల్ వచ్చిందంటే అది మీ అదృష్టం, మీరు అన్ని పక్కన పెట్టండి, మర్చిపోండి ఇంకో మూవీ ఏదో.
అదే కదా, బాపు గారి డైరెక్షన్ లో వర్క్
అది రామ్ గారు మూవీ, నా జ్ఞాపకం, రామ్ హీరో ఉన్నారు కదా, ఆ మూవీలో సెలెక్ట్ అయ్యాను యాక్చువల్లీ.
ఓకే, బాపు గారి డైరెక్షన్ లో వర్క్ చేయడం అంటే ఎంత పెద్ద విషయం.
అందులో నేను సుమిత్ర రోల్ చేశాను. సో
మీరు అదే టైంలో పండగ చేసుకో మూవీకి సెలెక్ట్ అయినట్లున్నారు.
I think so.
Yeah, పండగ చేసుకోకి మూవీకి సెలెక్ట్ అయ్యారు. కాకపోతే అది ఏదో ఈ రీజన్ వల్లే అది చేయలేకపోయారు కదా?
అది చేయలేకపోయాను.
Yes, మీకంటే నాకు బాగా గుర్తుంది.
అబ్బో, <laughs> too good, thank you.
ఇంత మందితో వర్క్ చేశారు, ఇన్ని క్యారెక్టర్స్ చేశారు కదా, బట్ ఇండస్ట్రీలో మీరు ఈ హీరోతో వర్క్ చేయలేకపోయాను, ఈ హీరోయిన్ తో వర్క్ చేయలేకపోయాను అనుకున్న వాళ్ళు మీ ఫేవరెట్?
నాగ చైతన్య తోటి చేయలేదు.
ఓకే.
వచ్చింది కానీ I don't know what happened. ఏదో ఒకటి ఇలా అవుతూ ఉంటుంది, <laughs> సంథింగ్.
ఎవరు మీ ఫేవరెట్ హీరో ఎవరు?
నా favourite is Allu Arjun.
Allu Arjun, okay.
All time favourite.
Allu Arjun గారితో వర్క్ చేశారా?
చేశాను, రుద్రమదేవిలో చేశాను. తర్వాత వేదంలో. వేదంలో of course the movie, in the movie, but
heroine mother కదా వేదంలో?
నో, మంచు మనోజ్ మదర్ నేను అందులో.
Right.
Army officer.
Army officer's wife కదా మీరు, రైట్. నేను దీక్షా సేన్ మదర్ అనుకున్నాను, మర్చిపోయాను. లేదు, ఎస్, గుర్తొచ్చింది. అండ్ వీటితో పాటు లైక్ అంటే ఎవరితో అయినా నేను ఈ ఆర్టిస్ట్ తో ఎప్పటికైనా చేయాలి అనుకునే ఆర్టిస్ట్ ఎవరు?
Artist?
I mean hero or heroine?
Hero, heroine. Hero will be like అంత కొత్త కొత్త వాళ్ళు వస్తున్నారు నాకు.
అంటే మీరు జాగ్రత్తగా చెప్పండి, ఎందుకంటే హిట్ టీవీలో కూర్చొని ఆ చైర్ లో కూర్చొని ఎవరైనా ఏదైనా కోరుకుంటే చాలా ఇమీడియట్ గా జరిగిపోతుంది.
జ్ఞాపకమే రావడం లేదు. అవునా?
That evening time. అందుకే మిమ్మల్ని మరీ మరీ క్లియర్ గా చెప్పండి అని చెప్పి చెప్తున్నా.
నాకు ఆఫ్ కోర్స్, ఎందుకంటే నేను ప్రాపర్గా మదర్ రోల్ అల్లు అర్జున్ గారితో ఇంకెప్పటి వరకు నాకు ఇవ్వలేదు. అది నేను కోరుకుంటున్నాను, నాకు ఇవ్వాలి.
ఓకే.
సో అలాగా కొంతమంది హీరోస్ ఉన్నారు, that will be very nice.
Super. And last and final గా, ఇండస్ట్రీకి వచ్చిన ఎన్ని రోజుల్లో బాగా డిసప్పాయింట్ అయ్యి, బాగా ఎమోషనల్ అయ్యి, అసలు నాకు ఇండస్ట్రీనే వద్దురా బాబు, వెళ్ళిపోదామని చెప్పేసి అనుకున్న సిచ్యువేషన్స్ ఏదైనా ఉన్నాయా?
లే, రాలే రాలే.
అస్సలు రాలేదా?
అస్సలు రాలే.
So
Always a joy ride for me.
From last 16 years you
I been meeting very nice people. ఇంకా నాకు ఎలా ఉంటుందంటే ఫిల్మ్ షూట్ అంటే ఒక పిక్నిక్ లాగే. సో it's nice చాలా. I mean, it's very positive feel. So అందుకోసమే నేను ఇన్నేళ్ళు ఉండగలిగాను ఈ ఇండస్ట్రీలో.
Okay.
There was nothing negative happen to me, except some ఏదో డైలాగ్ పోవడం వల్ల, సీన్స్ ఏవో అది ఇంకా రొటీన్. చాలా మంది చెప్తూ ఉంటారు నాతో, మేడం అది అవుతూనే ఉంటుంది రొటీన్ మేడం.
అది అవుతుంది, ఎంత పెద్ద ఆర్టిస్ట్ కైనా ఈ కంప్లైంట్ ఉంటుంది.
Correct. So okay.
Even Prakash Raj గారు కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, నేను చాలా మంచి రోల్ చేశాను అందులో, బట్ చాలా పోయింది అది అని చెప్పేసి.
Such a big actor he is.
ఇలాంటివి అవుతూ ఉంటాయి.
Yes.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.